నగరపాలక సంస్థలో 1వ డివిజన్ మరియు 17వ డివిజన్ల నుంచి సిపిఐ పార్టీ అభ్యర్థులుగా 1వ డివిజన్ అభ్యర్థిగా గొలుసుల రమేష్, అదే రకంగా 17వ డివిజన్ అభ్యర్థిగా బి స్వప్న, వీళ్ళిద్దరు పోటీ చేస్తూ ఉన్నారు. నిత్యం ప్రజలు, కార్మికుల సమస్యల కోసం పోరాడేటటువంటి సిపిఐ పార్టీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల వార్డుల్లో, డివిజన్లలో అపరిష్కృతంగా ప్రజల సమస్యలు పేరుకుపోవటం జరిగింది. ఎన్నికలు వస్తే ఇవాళ పోటీ చేసేటటువంటి మిగతా పార్టీల అభ్యర్థులు విపరీతమైనటువంటి డబ్బులు, మద్యం ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాళ్ళు లాభాపేక్ష కోసం ఆ కార్పొరేటర్ సీట్ను వాడుకోవటం తప్ప ప్రజా సమస్యల మీద ఏమాత్రం కూడా దృష్టి పెడుతున్నటువంటి సమస్య లేదు. ఇవాళ కార్పొరేషన్గా నిజామాబాద్ ఉన్నా ఇవాళ డ్రైనేజీ వ్యవస్థ కానీ, అదే రకంగా రోడ్ల వ్యవస్థ కానీ అధ్వానమైనటువంటి పరిస్థితిలో నిజామాబాద్ కార్పొరేషన్లో ఉన్నది. అదే రకంగా ఇవాళ పాత వార్డుల్లో మంచినీళ్ళకు సంబంధించినటువంటి సమస్య ఇవాళ డ్రైనేజీలో నుంచి మంచినీళ్ళ పైప్ లైన్ ఉండటం వల్ల తీవ్రమైనటువంటి అధ్వాన పరిస్థితిలో మంచినీటి సమస్య ఇవాళ నిజామాబాద్ కార్పొరేషన్లో ఉన్నది. అదే రకంగా పెన్షన్లకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అనేక సమస్యలు ఇవాళ కార్పొరేషన్లో ఉంటా ఉన్నాయి. ఈ సమస్య పరిష్కారం కావాలంటే కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి గెలిస్తే తప్ప ఇవాళ ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ అధికారంలో లేకపోయినా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి నిజామాబాద్ కార్పొరేషన్లో ఉంది. నిత్యం కార్మికుల సమస్యల మీద పనిచేసేటటువంటి చరిత్ర ఇవాళ సిపిఐ పార్టీకి, ఏఐటీయూసీకి ఈ నిజామాబాద్ కార్పొరేషన్లో ఉంది. కాబట్టి మరి ఇటువంటి పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎన్నికల్లో గెలిచి కార్పొరేషన్లకు పోతే ఖచ్చితంగా డివిజన్లలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరు అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో ఓట్లేసి, కంకి కొడవలి గుర్తు మీద ఓటేసి, మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి ఆ ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా నిజామాబాద్ నగర కమిటీ తరపున ఈ రెండు డివిజన్ల ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము.